జగ్గంపేటలో ఘనంగా మేడే వేడుకలు. జగ్గంపేట మండలంలో మేడే వేడుకలు బుధవారం ఘనంగా నిర్వహించారు. జగ్గంపేట శివారు స్థాలిన్ భవన్ వద్ద CPI ML New Democracy Peddapuram division committee నాయకులు వి చిట్టిబాబు ఆధ్వర్యంలో మేడే జెండా ఎగురవేసి వేడుకలు ఘనంగా నిర్వహించారు. అనంతరం స్థానిక బస్టాండ్ వద్ద ఉన్న సిపిఎం స్తూపం వద్ద జెండా ఎగురవేశారు. సందర్భంగా చిట్టిబాబు మాట్లాడుతూ విశాఖ ఉక్కు, ఎల్ఐసి, బ్యాంకులు అన్ని కూడా ప్రైవేటీకరణ చేస్తామని చెప్పారు. కానీ అధికారంలోకి వచ్చాక పాలకులు ఎవరు పట్టించుకోవడం లేదన్నారు. కార్మికులకు కనీస వేతనం కూడా అమలు చేయడం లేదని ఆయన అన్నారు. 8 గంటల పని సమయం కోసం పోరాడిన చికాగో కార్మికుల పోరాటాల సాక్షిగా మరో చికాగో కార్మికుల పోరాట పిలుపుకు ముందుకు తీసుకెళ్తామన్నారు. ఈ కార్యక్రమంలో పెయింటింగ్ వర్కర్స్, పలు కార్మిక సంఘాలు పాల్గొన్నారు.
అలాగే మన ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర కూడా చిన్న జెండా ఉంది, దాన్ని కూడా ఎగరేసుకొచ్చి కార్మికులందరూ కళ్ళు తీసుకుని ఆర్టీసీ కాంప్లెక్స్ దాకా రావాలని తెలియజేస్తా ఉన్నాం.
సరే కామ్రేడ్ విలేక మిత్రులకు, జగ్గంపేట ప్రజానీకానికి, బడ్డీ కొట్ల వర్కర్స్కు, కాఫీ వర్కర్స్కు, అలాగే పెయింటింగ్ వర్కర్స్కు ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. నా పేరు V Chittibabu, CPIML new democracy, Stalin భవనం. ఈరోజు భారత కార్మిక సంఘాల సమైక్య ఐఎఫ్టియు జాతీయ కమిటీ పిలుపులో భాగంగా జగ్గంపేటలో మేడే కార్యక్రమాన్ని ముందుగా స్టాలిన్ భవనంలో వి చిట్టిబాబు, అలాగే కారుకొండ శ్రీని గారు ఇక్కడ మేడే జెండాను ఎగరవేశారు. ఈ రోజున మన పాలకులు ఎవరైతే ఉన్నారో అధికారంలో వచ్చే ముందు ఒక మాట, వచ్చిన తర్వాత ఒక మాట. విశాఖ ఉక్కు, ఎల్ఐసి, బ్యాంకులు అన్ని కూడా ప్రైవేటు పరం చేస్తా ఉన్నారు. కనీస వేతనాలు అమలు చేయడం లేదు. 8 గంటల పని విధానం కోసం పోరాడిన చికాగో కార్మికులు సాక్షిగా మేము ఈ రోజు తెలియజేస్తుంది ఏంటంటే మరో చికాగో కార్మిక పోరాటాన్ని పులుపుచ్చుని ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే నిత్యావసర వస్తువుల రేట్లు పెరిగిపోతా ఉన్నాయి, కనీసం చట్టాలు అమలు చేయడం లేదు. పేదవాడు ములిగే తాటిపండు మీద నక్కపైన తాటిపండు పడినట్టుగా వ్యవహరిస్తూ ఉన్నారు ఈరోజు. అందుకని మన అందరం కూడా ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు వ్యతిరేకంగా పోరాడవలసిన పరిస్థితి మన ముందున్నదని, అలాగే 8 గంటల పని విధానం పోరాడి సాధించుకున్నా కొన్ని కంపెనీల్లో అది అమలు చేయడం లేదండి. అమలుకు మనమంతా కంకణం కట్టుకుని పోరాటం చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. V Chittibabu, CPIML new democracy, IFTU.